వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు కావలిపట్టణంలోని రైల్వే రెడ్డిలో సెప్టెంబర్ ఇరవై తొమ్మిది మరియు ముప్పై తేదీలలో జరిగే ఇస్తిమా కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్స్ ను కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా ముస్లిం సోదరులు మంగళవారం ఆవిష్కరింప చేశారు ఈ కార్యక్రమానికి తప్పక విచ్చేయవలసిందిగా ముస్లిం సోదరులు ఎమ్మెల్యేను కోరారు పిఎస్ఎంఎస్ ఓపిజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాఖ్య మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెట్టమీ పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ల్యాబ్ ఏసీ ఏసీ అండ్ రూమ్స్ నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి